ఉన్నటువంటి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జూపూడి ప్రభాకరరావు గారు మరియు ఈ స్థానిక అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మధుసూదన్ యాదవ్ గారికి, ఇంకా చాలామంది ముఖ్యమైన నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు, దాదాపు యాభై కుల సంఘాల నాయకులు వచ్చారు. వారందరికీ మీడియా సోదరులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక వందనాలు, నమస్కారం. ఈరోజు బుర్రా మధుసూదన్ యాదవ్ దమ్మున్న నాయకుడు. ఆయన పేరు చెప్తే కందు ప్రకాశం ఒంగోలు నుంచే కాదు, రాష్ట్ర తెలుగు ఆంధ్రప్రదేశ్నే కాదు, తెలంగాణ వరకు ఆయన పేరు చెప్తే ఏ ప్రజల పనులైనా టకటక జరిగిపోవలసిందే, కర్ణాటక బార్డర్ దాకా. అంత పేరున్నటువంటి నాయకుడు మధుసూదన్ యాదవ్. పేద ప్రజలకు మొన్న మిర్యాలగూడ దగ్గర బండ్లు పట్టుకున్నారు. ఏది అంటే మధుసూదన్ యాదవ్ పేరు చెప్పి అందరూ పోలీసులు బండ్లు విడిచిపెట్టేశారు. అంటే ఆయనకు అంత గొప్ప పేరుంది హైదరాబాద్లో కానీ జిల్లాల్లో కానీ దమ్మున్నటువంటి పేరున్నటువంటి నాయకుడు మధుసూదన్ యాదవ్. అదేవిధంగా సోదరుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి గురించి చెప్పారు. విజయసాయి రెడ్డి గొప్ప నాయకుడు. ఢిల్లీలో పార్లమెంట్లో ఆయన స్పీచ్ వినొచ్చు. అందరూ ఏదో ఏదో వర్గం గురించి మాట్లాడతారు, కానీ విజయసాయి రెడ్డి ప్రతి సందర్భంగా నాకు ఆయన ఒకటి నేను ఎస్సీ ఎస్టీ బీసీల గురించి కొట్లాడతా మాట్లాడతాను నేనంటే ఆయననే లేదు నీకు ఇంకా ఇంగ్లీష్ హిందీ రానికి కొంత టైం పడుతుంది, నేను మాట్లాడతాని వీరి పక్షాన విజయసాయి రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీల సబ్జెక్టు, మైనార్టీల సబ్జెక్టు ఏది వచ్చినా పార్లమెంటులో లోతుగా అవగాహనతోటి స్పష్టమైనటువంటి భాషతోటి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నటువంటి నాయకుడు విజయసాయి రెడ్డి. అంతేకాదు, బీసీల పక్షాన రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలి. బీసీల మనం ఏం కోసం కొట్లాడుతున్నాం? ఇన్ని రోజులు గొల్లు ఇవ్వాలి, బళ్ళు ఇవ్వాలి, చదువు ఇవ్వాలి, హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, జాబులు ఇవ్వాలని కొట్లాడినాం. ఇప్పుడు చట్టసభల్లో ఎమ్మెల్యేల సీట్లు ఇవ్వాలి, ఎంపీ సీట్లు ఇవ్వాలి, ఇంకా చాలా అన్ని రకాల పొలిటికల్ పదవులలో వాటా ఇవ్వాలని కొట్లాడుతున్నాం. అట్లాంటి వాటా కోసం పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టినటువంటి నాయకుడు ఏ బీసీ ఎంపీ పెట్టలే, విజయసాయి రెడ్డి గారు పెట్టారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన చిత్తశుద్ధితోటి అంకిత భావంతో విజయసాయి రెడ్డి గారు బీసీల పక్షాన మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎందుకు చెప్తున్నా నేను ఒక బీసీ నాయకుడు అంటే, యాభై ఏళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలకు హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, స్కాలర్షిప్ ఇవ్వాలి, ఫీజులు మాఫీ చేయాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో, పాలనలో, బడ్జెట్లో ఆర్థికంగా డెవలప్ చేయాలి, సామాజికంగా గౌరవం లభించాలని రాజీ లేని పోరాటం చేస్తున్నాం. రాజీ లేని పోరాటం అంటే ఏదో అడక తిన్నట్టు మెమొరండాలు ఇచ్చుడే కాదు, అది ఒక భాగం మాత్రమే. ఒక్కొక్కసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు రెండు వేల మందితోటి అసెంబ్లీ మీద దాడి చేసి తుక్కు తుక్కుగా వాళ్ళ పుట్టాము, హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలని. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ ఇరవై రెండు నాడు నాలుగు వేల మందితోటి సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ మీద దాడి చేసి ధ్వంసం చేసిన చరిత్ర మా ఉద్యమానికి. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మిలిటెంట్ ఉద్యమాలు అంటే, మా వాళ్ళు చదువుకోవాలి, మా వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, మా కులాలను గౌరవించాలని మామూలుగా చెప్తే వినకపోతే మిలిటెంట్ ఉద్యమాలు చేసిన చరిత్ర ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాలు. ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చిన గత ప్రభుత్వాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమతో పెడుతున్నాడు, చిత్తశుద్ధితో పెడుతున్నాడు. గతంలో పెట్టలేదు, వాళ్ళంతా ఉద్యమాలు చేస్తేనే దిగొచ్చి పెట్టారు వాళ్ళందరూ. అందుకే ఈ పిల్లలు గతంలో వాళ్ళ హాస్టల్లో చదివిన గురుకులాల్లో చదివి పెట్టించడం అంటే అది ఎస్సీ ఎస్టీ బీసీల ఉద్యమ చరిత్ర తప్ప ఇంకోటి కాదు. అంత ఉద్యమ చరిత్ర కలిగిన నేను వాళ్ళ ప్రతినిధిగా ఏం చెప్తున్నా అంటే, ఈరోజు రాష్ట్ర వేరే రాష్ట్రాలు కూడా తిరుగుతున్నా, బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు. అక్కడికి పోతే అక్కడ ప్రజలందరూ ఏం కోరుకుంటున్నారు తెలుసా? జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి మాకు కావాలి. బార్డర్లు ఉన్న వాళ్ళు అయితే మమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో కలుపుకోవాలని అడుగుతున్నారు. నేను మీటింగ్ పెడితే అంత ఎందుకని నేను అడిగిన చాలామంది, అక్కడ ఏపీలో కలిపితే మీకు లాభం ఏముందని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ పిల్లలకు Jaganmohan Reddy S C S T B C minority పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదివి తల్లిదండ్రులతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మా పూర్లందరూ బల్లకాడికి గొల్లకాడికి ఇంకా రకరకాల బిజినెస్ లేబర్ పని మీదకి, పెట్రోల్ బంకుల లేబరు, హోటళ్ళల్లో ఊడ్చే దగ్గర, ఇంకా అనేక షాపులలో షాప్ కీపర్గా ఇట్లా బాల్య బాల కార్మికులుగా మన పిల్లలంతా సఫర్ అవుతున్నారు. పెద్ద అయినాక కూడా అట్లే అయిపోతారు. జీవితం అంతా కార్మికులుగానే బతికిర్రు. మేము చదవక మేము దెబ్బతిన్నాము. మా పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. ఇంగ్లీష్లో మాట్లాడకపోతే మాకు అర్థం కాక చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళందరూ చదివినాక కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ప్రొఫెసర్లు అవుతారు. ఇక్కడనే కాకుండా అమెరికాకు విమానం ఎక్కిపోయి అక్కడ పెద్ద చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి నెలకు ఐదు లక్షల రూపాయలు మాకు పంపిస్తారు. పోవడానికి అమెరికాకు పోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇరవై లక్షల నుంచి యాభై లక్షలు ఫ్రీ ఇస్తుంది. ఈ విధంగా ఆయన ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అందరూ అమెరికాకు పోయేటటువంటి స్కీమ్ కూడా పెట్టాడు. పర్మనెంట్ అభివృద్ధి మనకు గత ప్రభుత్వాలన్నీ కొట్టించినాయి, బర్రెలు సుత్తి ఇచ్చింది, చిన్న చిన్న పనులన్నీ ఇచ్చింది. మాకు పద పనిముట్లు కాదు పదవులు కావాలని మనం అడుగు పోరాటం చేసేటువంటి చరిత్ర మనది. అట్లాంటి పదవులు ఇచ్చినటువంటి చిన్న చిన్న కులాలను కూడా గుర్తించి యాభై ఆరు కులాలకు యాభై ఆరు కార్పొరేషన్లు చేసి, చైర్మన్లు చేసి, డైరెక్టర్లను చేసి ఈ కులాల అభివృద్ధికి ఒక చరిత్ర ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దానికి విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు అండదండలో ఉంటున్నటువంటి గొప్ప వ్యక్తి. పార్లమెంట్ లోపల ప్రధానమంత్రి వస్తే వందల మంది ఎంపీలు ఉంటారు, వాళ్ళని ఎవరిని పేరు పెట్టి పిలువరు. కానీ విజయసాయి రెడ్డి గారిని భుజం తట్టి విజయ విజయసాయి రెడ్డి గారు ఏ ఇందిరా ఏం జరుగుతుంది ఏపీలా మీకు అంటే, విజయసాయి రెడ్డి గారు మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలి, మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, మాకు బడ్జెట్ పెంచాలి, మా కులాలను డెవలప్ చేయాలి, ఎస్సీ ఎస్టీ బీసీలను అని చెప్తే, ఆ బీసీఐ ఎస్సీఐ క్యా కభీ మిలేతో బి ఎప్పుడు కలిసినా నువ్వు బీసీ ఎస్సీ ఎస్టీల నీ స్పీచ్ ఎట్లా ఇస్తావు? మాట్లాడితే కూడా వాళ్ళకి బడ్జెట్ కావాలి, వాళ్ళందరికీ ఇరవై లక్షలు ఇవ్వాలి, ముప్పై లక్షలు ఇవ్వాలని మాట్లాడతావు. ఏంటిదని అంటే నేను ఆ వర్గాల తరఫున మాట్లాడుతున్నందుకు నాకు గర్వంగా ఉంది. వీళ్ళకి రాజ్యసభ లోపల చట్టసభ లోపల రిజర్వేషన్లు పెట్టే వరకు ఈ బిల్లు నేను ఉపసంహరించుకోనని చెప్పి పట్టుబడిన బీసీ ఎస్సీ ఎస్టీల పక్షపాతి విజయసాయి రెడ్డి. అంత గొప్ప నాయకుని మీద ఓర్వలేక చేతగాక ఆవాకులు చెవాకులు పేలితే మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, మీరు బీసీ బిల్లు పెట్టిరా మీ ముఖాలకు? మీరు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి చేసినావు, బీసీ బిల్లు ఎందుకు పెట్టలేకపోయినావు? చాలామంది ఎంపీలు అయ్యారు, ఎన్నోసార్లు మీరు అన్ని రాజ్యసభలో లోక్సభలో మెంబర్లు అయ్యారు, ఎప్పుడన్నా బీసీ బిల్లు పెట్టావా అని అడుగుతున్నా, ఆలోచన వచ్చిందా అని అడుగుతున్నా. ఏది రాలేదు, ఎవరు అడగకుంటేనే ఎవరు చెప్పకుంటేనే విజయసాయి రెడ్డి నేనే సాక్ష్యం. ఈ వర్గాల యొక్క ఫైర్ బ్రాండ్ లీడర్గా, ఉగ్రవాదిగా ఎస్సీ ఎస్టీ బీసీల తరఫున కొట్లాడే ఒక గొప్ప అదృష్టం వచ్చినందుకు భావించి నా మన తరపున విజయసాయి రెడ్డి పోరాడుతున్నాడు. కాబట్టి అట్లాంటి నాయకుని మీరు చెప్పి ప్రజలందరికీ చెప్పి గొప్పగా పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించినట్లయితే ఆయనకు ఉత్సాహం ఉంటుంది. అరే నేను ఈ కులాలకు పార్లమెంట్లో మాట్లాడినా, ఈ కులాల గురించి జగన్మోహన్ రెడ్డితో చెప్పి అనేక స్కీములు పెట్టించిన, కాబట్టి నాకు వీళ్ళందరూ గుర్తించి నాకు భారీ మెజార్టీ వచ్చిందనే ఉత్సాహం ఆయన లోపల వస్తుంది. కాబట్టి ఇది మన నైతిక బాధ్యత. మన కులాలు ఈరోజు వివిధ కుల సంఘాల నాయకులు అందరూ వచ్చారు ఇక్కడ.
ఆయనకి ఏ విధమైనటువంటి గొప్ప పేరైతున్నదో మధుసూదన్కు, మధుసూదన్ చూడని చదివి అక్కడ అందరూ, నేను ఎప్పుడు బీసీ మీటింగ్ పెడితే ఈ పెద్ద మనుషులందరినీ కలుస్తుంటారు. అరే ఎప్పుడు ఎన్నో ప్రాంతాలు తిరుగుతున్నా అక్కడ ఎవరు కుల సంఘాలు కలవరు. ఇలా మధుసూదన్ యాదవ్కు ప్రతి కుల సంఘం పెద్దందరూ బీసీల గురించి పోరాడిన పెద్ద పెద్ద నాయకులందరూ ఇక్కడ కనిపిస్తారని మధుసూదన్ అఖండమైనటువంటి మెజార్టీతో గెలుస్తాడని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. మీరందరూ కూడా మధుసూదన్ యాదవ్ గెలుపు ఆయన గెలుపు కాదు, మీ గెలుపు. మీరందరూ పట్టుదలతో ఇంటింట తిరిగి ఊరూర తిరిగి ఆయన గొప్పతనాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని చెప్పాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీలను ఏమని సంబోధిస్తాడు? ఎక్కడ మీటింగ్ అయినా చంద్రబాబు మాట్లాడాడు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా కులపులు అని చెప్పి, నా వర్గాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే గ్రామాలలో ఉన్న ఆడపిల్లలు కూడా ఏ ఏం ఎవరైనా మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు, సీఎం ఏమన్నాడు, మా ఎస్సీలు, మా బీసీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు అని మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి మా మనిషి అని చెప్పి ఊళ్ళలో ఆత్మస్థైర్యంతో ధైర్యంతో భుజాలు ఎగరేసుకుంటా మామూలు మనుషులు కూడా మాట్లాడే ధైర్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అంతేకాదు, మీరు ఒకటి గుర్తించాలి, మనుషులందరూ రాజకీయ పార్టీ నాయకులు చంద్రబాబు కానీ అంతకుముందున్న తర్వాత వచ్చిన దేశంలో ఏ నాయకులు అయినా ఏం చేస్తారంటే ఏ పథకం పెడితే ఓట్లు పడతాయి అని చూస్తాం. ఈ సైకిల్ ఇద్దామా, ట్యూబ్ లైట్ ఇద్దామా, బియ్యం ఇద్దామా, ఈ ఇవన్నీ కామన్గా ఉంటాయి. మరి ఏం పెడితే నాకు వీళ్ళు అందరూ ఓట్లు వేస్తారని చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చూస్తలేడు. నేను ఏ పథకం పెడితే నా నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు పర్మనెంట్గా డెవలప్ అవుతారని చూస్తున్నాడు. అందుకే విద్యా పథకం పెట్టాడు, ఇంగ్లీష్ మీడియం పథకం పెట్టాడు, అమ్మ ఒడి పెట్టి ప్రతి ఒక్కరిని రేపటానికి పంపదు మీ పిల్లలు చదువుకున్నందుకు పంపండి అని అమ్మ పేరు పెట్టారు. ఈ పదిహేను వేల రూపాయలు first class, second class, third class అన్ని క్లాసులకు ఇస్తున్నారు. ఈ పథకం దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ లేదని మీరు అందరు గుర్తు చేస్తారు. రేపు పొరపాటున చంద్రబాబు ఎందుకు పెట్టలేదు? అప్పుడు ఆయన ఉండే కదా, పద్నాలుగు ఏళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నాడు, అప్పుడు ఆయన ఎందుకు పెట్టలేదు? మన కులాలకు ఎందుకు చదువుతున్నీకే ముందుకు రాలేదు. కాబట్టి మనం అందరం ఆలోచిస్తున్నాం, ఎవరి వల్ల మన కులాలు అభివృద్ధి చెందుతున్నాయి, ఇంకా అభివృద్ధి చెందుతాడు. ఇప్పుడు అమ్మఒడి పెట్టిండు, కాలేజీ పిల్లలకి ఇరవై వేల స్కాలర్షిప్ పెట్టిండు, ఇంజనీరింగ్ ఇంకా బీజీ డిగ్రీ చదివేటోళ్ళందరికీ మొత్తం ఫీజు గవర్నమెంటే కడుతుంది.
ఈరోజు పైసా ఖర్చు లేకుండా, చదువుకునే స్తోమత లేకుండా, ఆర్థిక స్తోమత లేని వారందరికీ, బీద బీద వారికి అందరికీ ఫ్రీగా చదివించేటటువంటి అవకాశం ముఖ్యమంత్రి గారు చేశారు. ఈ పథకాలు దేశంలో ఎక్కడ లేవని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. ఈరోజు నేను బీసీ ప్రెసిడెంట్గా బీహార్లో మీటింగ్లు పెట్టిన, ఉత్తరప్రదేశ్లో పెట్టిన, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక, తమిళనాడు అన్ని తిరిగి చూసినా. అక్కడ బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ వాళ్లకు బుర్ర కూడా లేని పథకాలు ఇక్కడ పెట్టిర్రు. అక్కడ ప్రజలందరూ గొడవ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చిన్న వయసు చిన్న వయసు పిల్లగాడు, యువకుడు ముఖ్యమంత్రి అయ్యి ఇన్ని గొప్ప గొప్ప పథకాలు పెడుతుంటే మీకేం రోగమైంది ముసలోళ్ళు అయిందని కర్ణాటకలో, తమిళనాడు లోపల, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ లోపల ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. కోరి మన పిల్లల భవిష్యత్తు కోరి, మన పిల్లలు చదువుకుంటే ఏమవుతారు వాళ్ళు? రేపు కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ఇంకా పెద్ద పెద్ద విదేశాలకు పోయి అక్కడ IT కంపెనీలలో చేరి నెలకు ఐదు ఐదు నుంచి ఇరవై లక్షలు సంపాదిస్తారు. మొన్న నేను అమెరికాకు పోయినా, మీటింగ్ పెట్టినా, పోతే అక్కడ ఓ రెండు వందల మంది వచ్చారు. ఓ డల్లాస్ లోపల వాళ్ళ హోటల్లో పెట్టారు, ఇట్లా దాన్ని పెట్టారు, ఆ హోటల్లో పెడతారు, భోజనం పెట్టి మీటింగ్ పెడితే అందరూ వచ్చారు. అందరు పరిచయం చేసుకుంటే ముగ్గురు గుజరాత్ వాళ్ళు ఉన్నారు, ముగ్గురు రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు, మిగతా మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా పది మంది లేరు. రెండు వందల మందిలో ఇరవై మంది కూడా లేరు, వేరే వేరే రాష్ట్రాలు ఉంటే మొత్తం వంద మందికి పైగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు. నేను అడిగిన ఏమైనా మీరు అందరికీ బాగా నుంచి మేము ఇంజనీరింగ్ చదివినప్పుడు ఫీజు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి కట్టాడు, ఆ మొత్తం ఫీజు మాఫీ చేశాడు. ఆ తర్వాత మేము ఢిల్లీ ఇక్కడ అమెరికా వచ్చేటప్పుడు మాకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఫ్రీగా స్టైపెండ్ ఇచ్చాడు. అందుకే మేము అమెరికాకు వచ్చినాం, ఉద్యోగ చదువుకున్నాం, ఈయనే ఉద్యోగాలు చేస్తున్నాం. మా అమ్మ నాయనకు మేము నెలకు నాలుగు లక్షలు ఐదు లక్షలు పంపుతున్నాం అని చెప్పాడు. మా అమ్మ నాయన ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు మొన్నటిదాకా నా బస్సులలో తిరిగారు. ఇంకో ఏడాది మేము ఇక్కడ ఉంటే కార్లో తిరుగుతాం మా అమ్మ నాయన అని మాట్లాడుతాం. అంటే ఏ విధంగా మన కుటుంబాలు డెవలప్ అవుతున్నాయి, ఏ విధంగా మన కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు భవిష్యత్ పెద్ద ఎత్తున మన భవిష్యత్తు పునాదులు పడ్డాయి. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు మన సర్వతోముఖాభివృద్ధికి పునాది వేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరింత మద్దతు ఇచ్చి గెలిపిస్తే మనకు మరి ఆయన మరిన్ని పథకాలు ఆలోచిస్తాడు. మనల్ని ఇంకెట్లా డెవలప్ చేయాలి, ఎట్లా కార్లు తిరిగేటటువంటి బస్సులు మనకి ఎప్పుడు వస్తాయి, అందుకోసం ఆయన పునాదులు వేస్తాడు. మీరు అందరూ కూడా మన పిల్లలు చదువుకొని ఇంకా అభివృద్ధి చెందాలి, మనం అందరూ బంగ్లాలు కట్టుకోవాలి, కార్లలో తిరగాలి, మంచిగా డబ్బుతో ఉండాలి. కొందరి దగ్గరనే డబ్బు ఇస్తుంది. bjp ప్రభుత్వం చెప్తుంది సబ్కా వికాస్, సబ్కా వికాస్ కాదు, అంబానీకా వికాస్, ఆదానికా వికాస్, పారిశ్రామికవేత్తల వికాసమే bjp పార్టీ లక్ష్యం.
కానీ జగన్మోహన్ రెడ్డి లక్ష్యం ఏమిటిది? గరీబుల వికాసం కావాలి, పేదవారి జీవితంలో నవ్వు కల్పించాలి. ఈ విధంగా పేదవాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి. నేను మొన్న తూర్పుగోదావరికి పోయినా, తూర్పుగోదావరికి పోతే మీరు ఎవరికి వేస్తారమ్మా ఓటు అంటే ఇక్కడ చాలామంది మొత్తం జగన్మోహన్ రెడ్డికి వేయాలని అనుకుంటున్నాం. మళ్ళీ వేరే వాళ్ళు ఎవరికి వేసినా మా అమ్మ ఒడి పోతుంది, స్కాలర్షిప్లు పోతాయి, ఇంగ్లీష్ మీడియం పోతుంది, అన్ని పెన్షన్ కూడా మూడు వేల నుంచి ఐదు వందలకు తగ్గిస్తారు, మా పైసలన్నీ లీడర్లు తింటారు. వేరే పార్టీలు వస్తే జగన్మోహన్ రెడ్డి ఉంటే ప్రజలకు పంచుతున్నాడు పైసలు, డబ్బులు, ఆస్తిని, బడ్జెట్ను మా పేదలకు పంచుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అంటే మనం అందరం ఒకటి ఆలోచించాలి, బడ్జెట్లో మన వాటా మనకి ఇస్తున్నాడు, అధికారంలో మన వాటా మనకి ఇస్తున్నాడు, విద్యలో మన జనాభాకు మించిన వాటా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తున్నాడు. గౌరవంలో గౌరవంలో కూడా మన గౌరవం లేకుండా ఇప్పుడు ఎవడన్నా అరే మంగళోడు అరే గుల్లోడు అంటే తీసుకుపోయి లోపల పడేస్తున్నాడు. కాబట్టి గౌరవంలో వాటా, గౌరవం పెరిగింది మనకు. అభివృద్ధి అభివృద్ధి బాగా పెరిగింది మనకు. వ్యక్తి అభివృద్ధి సంఘాభివృద్ధి. కాబట్టి వీళ్ళు ఏదో గ్లోబల్స్ ప్రచారం, బోకస్ ప్రచారం పెట్టి ప్రజలను మభ్యపెట్టినట్టు. జగన్మోహన్ రెడ్డి అట్లా చేసింటుంది, ఎవరినైనా కత్తి పట్టి పొడిచిండా? వీళ్ళకి ఏమైనా బుద్ధి ఉన్నదా అని నీకేనన్నా? కాబట్టి ఏ నాయకుడైనా కత్తి పట్టి ఎవరినైనా మన వీధులను పొడిచాడంటే మనకు పూర్తి రక్షణ కల్పించాడు. పోలీస్ స్టేషన్లకు పోతే ఫస్ట్ ప్రయారిటీ మన ఎస్సీ బీసీలకే ఇస్తున్నారు, ఆ విధంగా అడిగి ఇస్తున్నారు మరి. కాబట్టి అందరికీ రక్షణ అండ దండ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మన కులాల గౌరవం పెంచిండు, మన కులాల అభివృద్ధికి పాటుపడుతున్నాడు. కాబట్టి మనకున్న స్కీమ్లు, సబ్సిడీ స్కీమ్లు కానీ, అభివృద్ధి స్కీమ్లు కానీ bjp ప్రభుత్వానికి ఢిల్లీలో కూడా ఉన్నది గవర్నమెంట్. ఎక్కడన్నా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ పోయి మీరు మీ చుట్టాలు ఇక్కడనే పక్కకే ఉంది చూడండి, ఏమన్నా ఉన్నదా డెవలప్మెంట్ అక్కడ? స్కాలర్షిప్ లేదు, అమ్మఒడి లేదు, పెన్షన్లు లేవు, ఏ స్కీములు లేవు. బడ్జెట్ అంతా ఎవరి జేబుల్లో అంటే లీడర్ల జేబులో. ఇక్కడ బడ్జెట్ ఎవరి జేబుల్లో అంటే మన ఖాతాల, ఎస్సీ ఎస్టీ బీసీల ఖాతాల, అమ్మఒడి పథకం కింద కానీ, సబ్సిడీ లోన్ల కింద కానీ, ఇంకా రక పెన్షన్ల కింద కానీ అనేక పథకాల రూపంలో మన జేబు నిండుతున్నాయి. కాబట్టి ఆయన పూర్తి అండ ఇవ్వడం మన బాధ్యత. మన బతుకులు బాగుగా పడాలి, ఇంకా బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి ద్వారానే బాగుపడతాయని చెప్పాడు. రెండోది మన ఒక పిల్లగాడు అన్నాడు, అన్నా మీరు అన్ని ఢిల్లీలో ఉద్యమాలు చేస్తుర్రు, హైదరాబాద్ ఉద్యమాలు చేస్తున్నారు, ఒక్కసారి వచ్చి విజయవాడలో కూడా ఏమిటి చేయాలని అడిగిన. స్కాలర్షిప్లా ఫుల్ వస్తున్నాయి, ఇంకా అమ్మఒడి పథకం కింద ఫుల్ వస్తున్నాయి, లోన్లు సబ్సిడీ లోన్లు వస్తున్నాయి, పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా మూడు వేలు దాకా వస్తున్నాయి. ఇవన్నీ ఉండగా దేని మీద చేయాలని సబ్సిడీ బియ్యం వస్తున్నాయి, అనేక పథకాలు వస్తున్నాయి. నేను నాకు పద ఏదైనా ఉద్యోగం చేయాలంటే ఏదైనా దొరకాలి కదా నాకు అని నేను అన్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలకు ఇప్పుడు చూడు తెలంగాణ నుంచి ప్రజా సంఘాల నుంచి ప్రచారం చేస్తున్నాయి. ఈ రోజు కూడా ఇక్కడ అక్కడ వచ్చారు నెల్లూరు దళిత సంఘాలు, బీసీ సంఘాలు, నాయకులు అందరు వచ్చి జగన్మోహన్ రెడ్డిని గెలిపియండి, అయితేనే ఆయన గెలిస్తేనే అన్ని రాష్ట్రాలు కూడా భయపడతాయి, మా దగ్గర కూడా ఈ స్కీములు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్కీములను మాకు కూడా పెట్టాలని మేము కొట్లాడతాం అని తెలంగాణ నుంచి వచ్చారు. ఇంకా వివిధ రాష్ట్రాల నుంచి కూడా రావడానికి ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మన స్కీములు చూసి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి అనేక కోణాలలో చూసినప్పుడు యాభై ఆరు సంఘాలు ప్రతి కుల సంఘానికి చైర్మన్ చేసిండు, ఐదు పదకొండు మంది డైరెక్టర్లను చేసి నాయకత్వం పెట్టాడు. గుర్తింపు లేనటువంటి చిన్న చిన్న కులాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకు వాళ్ళ బడ్జెట్ కూడా వస్తుంది. మీరు మీరు దానికి కొద్దిగా బడ్జెట్ లోటు ఉండదు. ఇక్కడ తెలంగాణలో మిగులు బడ్జెట్ ఉండే విడిపోయినప్పుడు అక్కడ ఏ పథకాలు లేవు, లీడర్లు చేసారు అక్కడ. ఇక్కడ ప్రజలకు ఈ ఫలితంగా ఇంకా కొద్ది రోజుల లోపల ప్రతి ఒక్కరు కూడా సబ్సిడీ లోన్లు కేంద్ర ప్రభుత్వం మెడలోంచి మేమందరం బడ్జెట్ తీసుకొచ్చి మన వాటా ఇవ్వడం లేదు, ఓర్వలేకపోతున్నారు కేంద్ర ప్రభుత్వం కూడా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లోపల ఇన్ని మంచి పథకాలు పెడతారు, అయినా కేంద్ర ప్రభుత్వం bjp ప్రభుత్వము సబ్సిడీ పథకాలకు పైసలు ఇవ్వదు. వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలను అభివృద్ధి చేయడానికి ఒప్పుకోరు, వాళ్ళ బ్లడ్లోనే ఉన్నది అట్లా. కాబట్టి మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఉండాలి, వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, వాళ్ళు కార్లలో కార్లు తీసుకొని మీ ఇంటికి వస్తే మీరు కూడా కార్లు ఎక్కి వాళ్ళు ఎంబడి తిరగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మన రాష్ట్రము ఇంకో పది సంవత్సరాలలో పది సంవత్సరాల కాలంలో దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా రూపొందుతుందని ఆశిస్తూ ఇంకా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రతి కుటుంబాన్ని డెవలప్ చేయడానికి భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి మరింత సహకారం అందించి గెలిపించి మా కులాలను కుటుంబాలను డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.